ఎంత పని చేసినావయ్యా నువ్వు?
ఇటు ఏమైంది మళ్ళీ ఏడుస్తున్నావా?
మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఎటు పోకు, అంతే.
ఖచ్చితంగా మిమ్మల్ని అందరిని వదిలిపెట్టుకోను నేను. మీ
ఖచ్చితంగా వదిలిపెట్టి.
అంటే
ఏంటి
బ్రో నువ్వెప్పుడు వచ్చినావు?
అవు రావద్దా?
నేను నువ్వు రావనుకున్నా. నేను నువ్వు లేకపోతే మంచిగా అనిపించలే బ్రో.
అవునా?
నేను నువ్వు రాననుకున్నా. I miss you bro.
Hi bro, hi bro. అంత మంచిదేనా? నువ్వు చాలా డేస్ అవుతుంది, త్రీ డేస్ అవుతుంది, మర్చిపోయిండు. నేను ఎవరో కూడా గుర్తులేదు దానికి. నమస్తే అందరికీ, welcome back to Naa guru Varun vlogs. Video చాలా రోజుల తర్వాత అప్లోడ్ అయింది. అందరికీ సారీ గాయస్ మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. ఇప్పుడు అసలు ముచ్చట కాస్త ఏంది అని అంటే, నేను త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతున్నాను అన్నమాట. అందరిని అంతగానం ఏడిపించేసి నేను వచ్చేసి ఒక్కరిని ఇక్కడ ఉంటే అస్సలు బాగోదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, నేను వచ్చింది జస్ట్ షాప్ వర్క్ పైన మాత్రమే. మిగతా విషయాలన్నీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా. ఈ వీడియో మాత్రం చాలా బాగుంటది, లాస్ట్ దాకా చూసేయండి. Hi hello guys, welcome back. నేనైతే ఇక మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసిన అన్నమాట. ఇక మనోళ్ళనైతే ఒక్కసారి పోయి కలవాలి. వాళ్ళు ఎట్లా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారో ఏమో తెలియదు. లాస్ట్ బ్లాగ్లో కూడా వాళ్ళు బాగా ఏడ్చిర్రు. నీకు ఇంకో విషయం చెప్పాల్సింది ఏంది అని అంటే, ఈ ఒక క్లిప్ చూడండి. ఇట్లా రెండేళ్ళకి టచ్ చేసుకొని ఇక్కడ అంటించేసినాం అనుకో, కరెక్ట్ ఎమోషనల్ మూమెంట్ టైంలో ఇది అంటించేస్తా, ఆటోమేటిక్గా నీళ్ళు కారుతాయి. కరెక్టేగా? ఇది ఏళ్ళకి ఇట్లనే పెట్టుకొని ఉంచుకుంటా. ఎట్లుంది ఐడియా? ప్రాంక్ చేద్దామనే ఉద్దేశంతోనే నేను ఆ వీడియో తీసిన. మళ్ళీ ఎమోషనల్ అయ్యేసరికి మంచిగా అనిపించలేదు. వాళ్ళ రియాక్షన్ చూద్దాము. ఫస్ట్ ఫస్ట్ ఎవరికి ఫోన్ చేయాలా? అందరు కాదు కానీ హర్షద్ గారి వీడియోలో లేడు కాబట్టి వానికి ఫోన్ చేస్తే సెట్ అయిపోతుంది. ఎట్లా రియాక్ట్ అవుతాడేమో వాడు కూడా. హలో హర్షద్, హర్షద్ ఎక్కడున్నావు?
ఇంటికాడ.
అయ్యో ఒక్కసారి మా ఇంటికి వెళ్తావా? కొంచెం అర్జెంటు, మా అమ్మ అమ్మ ఏమో పని ఉందట అమ్మకి. సరే ఓకే వెళ్ళు వెళ్ళు. వచ్చినాక వాని రియాక్షన్ చూద్దాం. ఫస్ట్ క్యాండిడేట్ వాడే.
A few moments later.
వాడైతే వచ్చేసిండు, చూద్దాం వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు, వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు చూద్దాం.
ఆంటీ ఆంటీ ఆంటీ
వాడు పిలుస్తున్నాడు. పోయి ఒకసారి డైరెక్ట్ వెళ్దాం ముందరికి, ఎట్లా రియాక్ట్ అవుతాడు చూద్దాం.
aunty.
ఏంటి?
బ్రో నువ్వెప్పుడు వచ్చినావు?
అవు రావద్దా?
నేను నువ్వు రావనుకున్నా. నేను నువ్వు లేకపోతే మంచిగా అనిపించలే బ్రో.
అవునా?
నేను నువ్వు రాననుకున్నా. I miss you bro.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
మొన్న నేను కలుస్తా అనుకున్నా కానీ కలవలేకపోయినా, వీడు ఇక్కడ ఉండకపోయేసరికి. ఓకే, ఇంకా మనోళ్ళని కూడా అందరినీ కలుద్దాం. మనోళ్ళు అందరు ఎక్కడున్నారేమో పోయి కలుద్దాం పా.
సరే పా.
వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటావు?
వాళ్ళు కూడా ఎమోషనల్ ఫీల్ అవుతారు కదా బ్రో, నువ్వు డైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్పుకొని వచ్చిర్రు వాళ్ళు.
నువ్వు ఏడకే అరే ఎందుకు బాధపడుతున్నావు రా? అరే వీళ్ళకి అందరికీ ఏందో నాకు అంత బాధ పెడతారు తెలుసా.
నువ్వే కాదు వచ్చినాక కూడా ఫోన్ చేయలే.
అరే ఇప్పుడు చేసినా కదా రమ్మని, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వీని పిలిస్తే వీడు చూడండి బ్రో వచ్చినాక ఫోన్ చేయలేదని అంటాడు.
అరే మీ మమ్మీ కోసం చేసినావుగా.
సర్ప్రైజ్ ఇద్దామని ఇట్లా చేసిన. ఓకే రైట్, వాళ్ళు ఎట్లా సర్ప్రైజింగ్ ఫీల్ అవుతారో చూద్దాం. ఓకేనా, పా వెళ్దాం పా. ఉజేర్ గాని ఇంటికి అయితే ఫస్ట్ పోతున్నా. ఈ రోజే ట్రాఫిక్ ఉన్నది, ఏం చెప్పమంటారు. మన మన సైడ్ ఈ రోజే మార్కెటే ఉన్నది. అయితే ఉజేర్ గారిని వీళ్ళందరినీ కలిసిన తర్వాత కొడతారేమో అని చెప్పేసి భయం అవుతుందా, ఎందుకు వచ్చినావురా అని చెప్పేసి. చూద్దాం వాళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు కదా. కొందరికి అద్దని అనిపిస్తుంది, కొందరికి రావాలని అనిపిస్తుంది. ఇక వాళ్ళ లైవ్ ఎక్స్ప్రెషన్ చూడండి మాత్రం మనకేం తెలియదు.
నేనైతే నా ప్రకటన చేస్తున్నా ఆయనకు. హుజేర్ నేను మళ్ళా వచ్చిండు కొత్త ఛానల్ క్రియేట్ చేసినాం. నీ పైన బిల్డింగ్ పైన ఒకటి సర్ప్రైజ్ అనేది ఒకటి ఉన్నదన్నమాట. బిల్డింగ్ దా
ఫోన్ దేతా గిఫ్ట్, ఫోన్ దేతా గిఫ్ట్. అప్పుడు ఖాళీ ఫోన్ ఉన్నా గిఫ్ట్. కొంచెం చింటూ లాయే మళ్ళా ఆయే
చింటూ మళ్ళీ వాళ్ళు అందరు వచ్చిళ్ళు నీ పైన ఒకటి.
మళ్ళా ఊపర్ చడి రే ये సీరియస్ అయినా.
ఉజేర్ అయితే వచ్చేసిండు అన్నాడు పైనకి.
Hi bro, hi bro, hi bro. ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే బండి చక్కగా అలా పక్కకు కొట్టు, స్పీడ్గా కొట్టు, స్పీడ్గా బండి తొందర తొందర తొందర. ఓకే ఓకే రైట్, కొట్టు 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 కొట్టు. ఓకే ఎట్లా అంటే నేను నీకు ఫోన్ ఇస్తా, ఫోన్ తీసుకొని ఉజేర్ గారిని పిలిచిన తర్వాత నీకు సర్ప్రైజ్ ఉందని చెప్పు, ఇది బెటర్. నువ్వు చింటూ మళ్ళీ అందరం కలిసి చేసినాము, బిల్డింగ్ పైన ప్లాన్ చేసినాం రా అని చెప్పి. ఒకవేళ వాళ్ళ అన్నయ్య ఉంటే వాళ్ళ అన్నని కూడా తీసుకొని వచ్చాయి, ఓకేనా?
సరే
తీసుకొని రా, టైంకి కరెంట్ కూడా పోయింది పో, ఓకేనా? సరే చేస్తావుగా.
ఓకే చేస్తా.
మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఏ మెట్లు కనిపిస్తున్నాయి కదా, పైనకి ఎక్కి వెళ్ళిపోతా.
నాకు
ఫెయిల్ చేయకరా ప్లీజ్.
ఓకే ఫెయిల్ అయ్యా హండ్రెడ్ పర్సెంట్.
సరే పో.
ఇప్పుడైతే ప్రస్తుతం వరుణ్ అయితే పైనకి పోతుండు. నేనైతే నా ప్రకటన చేస్తున్నా ఆయన.
మనోడా వెళ్ళి దొంగ లెక్క బిల్డింగ్ మీదకి ఎక్కాల్సి వస్తున్నది. ఏం చేయమంటారు, సర్ప్రైజ్ చేయాలి కదా. అంటే మనోళ్ళది కాబట్టి ఎక్కినాం, వేరే వాళ్ళ బిల్డింగ్ మనం ఇట్లా ఎక్కమనుకోని మన బుద్ధి కాదు. అందరు నన్ను దొంగ అని అనుకోకండి. హాయ్ బ్రో, అంత మంచిదేనా?
నువ్వు
చాలా డేస్ అవుతుంది, త్రీ డేస్ అవుతుంది, మర్చిపోయిండు. నేను ఎవరో కూడా గుర్తులేదు దానికి.
వచ్చినావు ఏంటిది?
అంటే రావద్దు ఏంది?
రా రానని చెప్పినావు నువ్వు, రానని చెప్పినావు. వచ్చే ముందు వచ్చే ముందు చెప్పవా?
నిన్ను వీడిని ఇడిసబెట్టి నేను పోతానా ఎక్కడికైనా కోసం అంత బాధ. అబ్బా ఎందుకు గిచ్చుతున్నావురా?
నిజం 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 నిజం. నాకు అర్థమైతలేదు. మళ్ళా వచ్చింటూ ఉన్నారు, మధ్యాహ్నం పట్టుకొచ్చింది వీడికి.
నేనే అట్లా చెప్పమని అన్నా మరి, లేకపోతే వరుణ్ వచ్చిండు రావను, వరుణ్ వచ్చిండు ఎందుకు వచ్చిండు అని మళ్ళీ కొట్టడానికి వస్తే మరి నా పరిస్థితి ఏంది? ఇప్పుడు గిచ్చినావు.
పోయిండు వచ్చింది నిజమేనా కాదా?
అరే నిజమేనా కాదా ఏంద్రా, కనిపిస్తలేదా అంటే నేను దయ్య ఆత్మను అనుకుంటున్నా.
కనిపిస్తున్నావు
అంతా వీడికి అంత లేదు ఫీల్, ఎందుకంటే ఫెయిల్ క్యాండిడేట్ వీడు. ఎప్పుడు చూడు నేను రావద్దనే కోరుకుంటాడు అంతే కదా.
కాదు. పోయేటప్పుడు నేనేమన్నా అత్తడు నాలుగు రోజులు దిగుతాడని చెప్పిన.
మందు అందుకు వచ్చినా నేను తెలుసా. సరే ఓకే ఇది అయిపోయింది, వీడు గిచ్చేసిండు గట్టిగా. వీని పని మళ్ళీ చెప్తా, ఎందుకంటే మళ్ళీ ఏమైనా చేస్తే వైలెన్స్ పడుతుంది వీడియోకి. దీని పని తర్వాత చెప్తా వీడియో అయిపోయినాక. ఇప్పుడు పోయి ఇప్పుడు పోయి మనము చింటూకి మళ్ళా వాకి తెలియదు నేను వచ్చింది.
వాళ్ళకి తెలియదా?
ఓన్లీ హర్షద్ గాని పిలిచిన, హర్షద్ గాని ఫస్ట్ పిలిచిన
మరి దీనికి ఎట్లా తెలుసు అంటే ఎంతైనా అర్చదు గాడు అర్చదు గాడు ఆయనకి చెప్తావా నాకు చెప్పవా?
ఆయనకి చెప్పి ఆయనతో పాటు నేను సర్ప్రైజ్ చేద్దామని వచ్చిన. ఇప్పుడు మనం పోయి మళ్ళీ చింటూని ఇద్దరిని సర్ప్రైజ్ చేయాలి.
అబ్బా
ఓకే కెమెరా తీసుకొని వెళ్ళండి. సేమ్ హర్షద్ మీరు ఇద్దరు కలిసి, ఇప్పుడు మీరు ఇద్దరు కలిసి వెళ్ళండి కెమెరా తీసుకొని వెళ్ళి మల్లవ్వతోని ఏమని చెప్పాలా, మల్లవ్వ చింటూని ఇద్దరిని సైడ్కి పిలిచి సేమ్ గ్రామ పంచాయతీ కానీ పిలవండి. వరుణ్ ఇక వెళ్ళిపోయిండు, కొత్త బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాట, ఇక చెయ్యడాట అని చెప్పేసి ఇక వెళ్ళండి. ఇక నీకు తెలుసు అది ఎట్లా అల్లుడు, జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి ఓకేనా?
వాళ్ళు తెలుసు.
ఓకే చేస్తాం, మళ్ళా ఫిదా
హ్యాండిల్ చేస్తారు కదా, మల్లవ్వనే ఫిదా అయిపోవాలి దెబ్బకి,
చేద్దాం చేద్దాం.
అయిపోతే షాక్ అయిపోతుంది.
అంతేనా?
మళ్ళా మొత్తం ఇటు వెళ్ళిపోవాలి అంతే.
వరుణ్ కొడుక ఇప్పుడు వచ్చిన కొడుక అంటే నిన్న వెళ్ళిపోవాలి.
నేను ఎక్కడ దాక్కుంటానో మీకు కూడా తెలియదు, అర్థమైందా?
వెళ్ళిపోవాలి.
నేను చెప్పా మీకు ఏడ దాక్కుంటానో.
ఏడికి
అరే చెప్పావు మరి
డైరెక్ట్ వెళ్ళండి
తీసుకురావాలి వాళ్ళని?
ఏడికి తీసుకురా.
గ్రామ పంచాయతీ గేట్ కాడికి పట్టుకొని రండి ఓకేనా?
సరే.
ఓకే వెళ్ళండి. మా చింటూ వాళ్ళు అయితే వెళ్ళారు, వెళ్దాం. హాయ్ బ్రో, ఈరోజు వచ్చిన మన వాళ్ళు అయితే వెళ్తారు.
ఎప్పుడు వచ్చినావు?
బ్రో నాకు నీ హెల్ప్ కావాలి బ్రో, ఒక్కసారి రా ప్లీజ్, కొద్దిగా అర్జెంట్ ఉంది. ఈడ దాక్కు ఈడ ఈ గేట్ మనోళ్ళు అయితే మనోళ్ళు అయితే అవి చూడండి బ్రో, నాకు కొద్దిగా నువ్వు వీడియో తీసి పెట్టాలి బ్రో ప్లీజ్, ఓకేనా? ఓకే ప్లీజ్, నాకు ఇప్పుడు అవసరం, నాకు హ్యాండిల్ చేసే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఇక్కడ డిస్కస్ చేయంగానే చలో నేను వెళ్ళేసి వాళ్ళు సర్ప్రైజ్ చేసేస్తా.
A few minutes later.
మళ్ళీ వాళ్ళు అయితే వచ్చినట్టున్నారు, సౌండ్లు వినిపిస్తున్నాయి, వినిపిస్తుంది.
అవును బ్రో.
వాళ్ళు ఏమో ఏం కొడతారంట, నన్ను నిలగొడతారు కదా, కొడతారు కదా, తుక్కు తుక్కు కొడతారు, కొడతారంటవా?
కొట్టు కొట్టేటట్టు ఉన్నారు. ఏమో కొట్టేటట్టు ఉన్నారు, అట్లనే వస్తారు.
ఏమో బ్రో వచ్చారు, ఏం మాట్లాడతారు ఇందాం. ఫ్లాష్ ఆఫ్ చేద్దాం లేకపోతే మళ్ళీ తెలుస్తుంది. మన వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో మెల్లగిందాం. వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇక్కడ నుంచి వద్దాం. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఏమో మరి. చూడండి బ్రో, నిజంగా కొడతారంటవా నన్ను?
ఏం కొట్టేటట్టే ఉన్నారుగా వాళ్ళు చూస్తే, వాళ్ళ ఆవేశం చూస్తే అట్లనే.
కొడతారంట, నాకు భయం అవుతుంది.
A few moments later.
వచ్చింది నాకు ఇట్లా చేతికి అందే దూరం పోతామని బాధపడతాము మనం కావాలి.
అమ్మో వీళ్ళు నా పైన గట్టిగానే ప్లాన్ చేసుకున్నాడు వాడు. నువ్వు ఇట్లా గేట్ కాడ నుంచి వచ్చాయి, నేను అట్లా దునుకుతా, ఓకేనా? ఏం చేయాలి, దొంగ లెక్క దునుకుడు అవుతుంది, ఎప్పుడు కూడా గోడలు దునకలే. Okay right.
ఎంత పని చేసినావయ్యా నువ్వు? ఏడిపించి పైన వచ్చినావా అబ్బా? ఆరు నువ్వు బాబు ఎంత మంచి నువ్వు.
అమ్మ అమ్మ బాబాయ్, అరే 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 చింటూ ఏమైంది, మళ్ళీ ఏడుస్తున్నావా?
చీ, మమ్మల్ని ముగ్గంతగానో ఏడిపించినావు. మరి
బైక్ పడిపోయింది,
మీరు.
అబ్బా బంగారం లాంటి బైక్ పోయింది.
మళ్ళీ ఏడుస్తున్నావు.
బంగారం దొరికినట్టు అన్ని మిమ్మల్ని చూస్తే బంగారం దొరికినట్టు మమ్మల్ని గిట్ట చేసిపోతారు నడువంతా ముంచునట్టు చేశారు నాయన.
అమ్మ బాబాయ్ మీరు ఏడకండి. అరే చింటూ నువ్వు మళ్ళీ ఏడుస్తే నాకు మంచిగా ఉన్నది, నేను వెళ్ళిపోతాను. నువ్వు ఏడుస్తే, అరే నువ్వు ఏడుస్తే నేను వెళ్ళిపోతారా, అర్థమవుతుందా? అమ్మ చూడండి, అమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అమ్మ.
సంభ్రమ సంభ్రమ నీకోసం అబ్బా నాయన.
మళ్ళా ఛానల్ స్టార్ట్ చేద్దామంటే అద్దాట
నేను ఎన్ని పనులు చేసినా గానీ
అవునా వద్దన్నారా
అద్దాట మళ్ళా
పనులు ముందు మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఎటుపోకు అంతే.
అమ్మ? సామాన్లు తీసుకోవడానికి వచ్చినా కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు వెళ్ళబుద్ధి అయితే లేదు, ఇక ఉండిపోతాలేండి.
నువ్వు మళ్ళా పోతావు ఎట్లా తెలుసు?
సామాన్లు చేసుకోపోవడం అత్త మేము అత్త మేము ఎంబడి అంతే.
అమ్మ వెళ్దాం అందరం కలిసి.
అత్త
ఒకటి ఏంటంటే
నేను దుబాయ్ వెళ్తా అమ్మా,
నువ్వు దుబాయ్ అయినా అత్త మాకు కూడా పాస్పోర్ట్ తీయరు ఇక
పాస్పోర్ట్ తీయమంట.
అంతే మరి.
అంతే.
నేను అందరి కోసం వచ్చిన, ఖచ్చితంగా వీళ్ళ కోసం నేను ఉండి తీరుతా. మన ఊర్లో మనం ఉండకుండా వేరే ఎక్కడికో ఎందుకో ఉంటాం చెప్పండి?
ఉండురే మరి ఇంకా
మన ఊర్లో మనం ఉంటాం. ఈ ఊరు మన
అదేదో మాకు ముందే చెప్తే అయిపోతుంది. అది అది కాదు చింటూ నేను వెళ్ళిపోతున్నా అంటే వన్
మమ్మల్ని ఏడిపించిపోయాను.
ఇవి
మంత్ నుండి చెప్తుండు, వన్ మంత్ నుండి చెప్తుండు. నాకు మైండ్ సైక్ అవుతుంది డైరెక్ట్.
ఈ వీడియో ఈ వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది అందరికి. వీళ్ళని చూసేసరికి ఒకటేసారి
రాను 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 వచ్చిండా పోను పోను అంటే పోతాడు మళ్ళా.
మళ్ళా పోతాడు.
ఏమో తెలియదు, అది కూడా చెప్పలేము.
పోడు పోడు.
వీళ్ళు ఎక్కడన్నా నచ్చినవా అని కొడతారో అనుకున్నా కానీ చంపేస్తున్నారు ప్రేమతోని.
దేవునికి ఎదురు చూసినాడు చూస్తాను ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో.
ఎందుకు వచ్చినాడు మరి ఎందుకు వచ్చినాడు?
ఎక్కడ బండి సప్పుడైనా ఆరును బాపడతాను అత్తాడు కావచ్చు అని చూస్తాను నేను.
పాపం మళ్ళా వాడు నేర్పించినాడు. ఇప్పుడు చింటూ గడ్డం పోతుంది, చింటూ గడ్డం పోతుంది.
నెక్స్ట్ వ్లాగ్ పిచ్చి సర్ప్రైజ్ ఉన్నది, పిచ్చి సర్ప్రైజ్ ఉన్నది. అందరూ నిజంగా మస్తు ఎంటర్టైన్ అయిపోతారు, మస్తు ఉంటది బ్లాగ్ కూడా. చూసా చూడండి. నెక్స్ట్ బ్లాగ్ కోసం వెయిట్ చేయండి అంతే.
కొద్దిగా క్లూ ఇవ్వమని చెప్పుండు కామెంట్లలో, క్లూ ఇవ్వమని చెప్పుండు, ఎందుకంటే మళ్ళీ పరిశాన్ అవుతుంది మనకు.
ఓకే రైట్,
మాకు టెన్షన్ ఉంటది, ఏం చేస్తాడో ఎవరు ఏం చేస్తాడో అని.
నెక్స్ట్ బ్లాగ్ చూడండి మీరు, నిజంగా అందరు షాక్ అయిపోతారు చెప్తున్నా, అట్లా ఉంటది బ్లాగ్. నెక్స్ట్ బ్లాగ్ లోనే చూడండి అంతే. ఇక నేను ఏం అది నేను అంత తర్వాతనే చెప్తా.
అంటే హ్యాపీతోని షాక్ అవుతామా లేకపోతే?
Okay right, bye.